ప్రీమియం బడ్జెట్ లో ప్రీమియం లగ్జరీ విల్లా అందిస్తోంది ఏపీఆర్ గ్రూప్ వారి గోల్డెన్ లీఫ్ విల్లాస్. ఇప్పుడే కాల్ చేసి మీ విల్లా బుక్ చేసుకోండి.
And what is your next one sir with Rajamouli garu?
అంటే నేను ఇండివిజువల్గా స్టోరీస్ రాస్తున్నాను నేనండి. Several projects I mean to.
But next one with Mahesh Babu will be bigger అని అనౌన్స్ చేశారు Rajamouli గారు మొన్న ఒక ఇంటర్వ్యూలో.
చేశాడండి, నా అదృష్టం నేను రాస్తానండి.
అంతేనా సార్?
వాడి దగ్గర ఇది గ్యారంటీ లేదండి ఎస్ అనే వరకు.
అవునా సార్? మీరు డిసప్పాయింట్ అవ్వరా సార్ ఎప్పుడు? అంటే అబౌవ్ ఎవ్రీథింగ్ మీరు your dad and sun, నాన్న కొడుకులు కాబట్టి.
అంటే ఒకటండి, యాజ్ ముందు తండ్రిగా వాడు మంచి కథ రావాలి. వేరే చోట నుంచి నాకన్నా మంచి కథ వస్తుంది అనుకోండి, I should welcome it. రైటర్గానే రాయలేకపోయానని బాధ కన్నా కూడా నా కొడుకు మంచి కథ దొరికిందని ఆనందించాలి నేను.
ఎప్పుడు వచ్చే డౌటే సార్, మిమ్మల్ని అడిగారు కూడా చాలామంది, విజయంద్ర ప్రసాద్ గారే ఎక్కువ సినిమాలు ఎందుకు తీయరండి డైరెక్ట్ చేయడం? మీరే కథకులైనప్పుడు మరి మీరు అనుకున్న కథని పేపర్ మీద పెట్టి డైరెక్ట్ చేస్తే ఇంకా ఇంకా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్.
అంటే అది కాదండి, ఏ సినిమా రచయిత అయినా సరే అతనిలో డైరెక్టర్ లేకుండా సినిమా కథ రాయలేడండి. Because he has to see it with his eyes. అంతే కదండి.
అవును సార్.
నా కంటి ముందు ఏ దృశ్యం కనిపిస్తుందో దాన్ని కాగితం మీద పెట్టాలి. కానీ కంటి ముందు కనిపించే దృశ్యాన్ని తెరకెక్కించడం కోసం there are several departments you have to deal with. అన్నిటికన్నా ముఖ్యమైనది హ్యూమన్ రిలేషన్స్ అండి. అందరితోనూ చాలా బాగా మాట్లాడి వాటితో పని చేయించుకోవాలి.
అవును అవును అవును
అది పెద్ద కళ అండి. అది I poor in that.
అవును sir. అంటే మీరు పూర్ అని అనుకోగాను సార్, బట్ Rajamouli గారికి అది పర్టిక్యులర్ ఇది అని చెప్పారు ఆయనతో వర్క్ చేసిన వాళ్ళందరూ.
అది వాడికి చాలా బాగా తెలుసు అండి ఆ కళ.
How to get things done and extract the potential.
yes, ఎవరిని నొప్పించకుండా తనకు కావాల్సింది, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా he knows it.
But మిమ్మల్ని మీరు నాన్నగారు కథ రాస్తున్నారు, కథ ఇచ్చేశాక మళ్ళీ ఇది కరెక్ట్ కాదు, ఇది లాజిక్ అందట్లేదు, నాకు ఇలా వద్దు, లేకపోతే నాకు ఇలా కావాలి అని ఆ స్వేచ్ఛ లిబర్టీ ఉంటుంది కదా సార్ ఇద్దరి మధ్య మీకు?
అది కాదండి, వాడి లక్ష్యం ఏంటంటే నేను ఏదైనా చెప్తే గౌరవంగా వింటాడండి, రెండుసార్లు చెప్తే వింటాడండి. Ultimately he takes his own decision.
ఓహో.
చెప్పే స్వాతంత్రం ఎప్పుడు ఉందండి, రిజెక్ట్ చేసే హక్కు వాడికి ఎప్పుడు ఉందండి.
అండ్ ఈ కాంటెక్స్లో sir we must mention, Telugu cinema స్థాయిని ఎక్కడికో తీసుకెళ్ళిపోయిన ఏకైక దర్శకులు Rajamouli గారని ప్రపంచం అనుకుంటూ ఉంటే ఒక తండ్రిగా మీకు ఎంత గర్వం కదా సార్? ఎలా అనిపిస్తుంది సార్?
తండ్రికి ఎంత గౌరవపడతానో తెలుగువాడిగా కూడా అంత గౌరవపడతానండి.
Sir
నా ఫీల్డ్కి, నా తెలుగు భాషకి గౌరవం వస్తుంది
have you express to him sir?
అండి.
ఎప్పుడైనా చెప్పారా మీరు? అంటే చెప్పే సందర్భం వస్తుందా, అసలు అవసరం వస్తుందా, మీ అబ్బాయే కదా అని చెప్పరు.
But we are all curious sir to see Triple R అనే ఒక మ్యాగ్నమ్ ఓపస్ అసలు.
Yes, it won't disappoint you, అంతవరకు చెప్తాను నేను.
It won't disappoint sir. And also where does Ajay Devgan garu come in sir? ఇది అడిగేయచ్చా సినిమా చూసే ముందే?
I have cameo role అండి. It's a cameo role, very important but cameo role.
చిన్న
Is the one who inspires Ram Charan.
We are waiting to see more Bajrangi Bhaijaans, we are waiting to see more Triple R, Baahubali. ఇంకా చెప్పక్కర్లేదు సార్, వర్షాల మీరు మీ కథలు అలా తెర మీదకి వచ్చి it should also guide the coming generations అని మేము చాలా ఎదురు చూస్తున్నాం సార్ మీ కథల కోసం.
ఇందులో ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయానండి. సినిమా అంతా అయిపోయిన తర్వాత ఆర్ఆర్ కోసం కంపోజ్ చేశాడు కీరవాణి జనని పాట అండి. ఇంటికి వచ్చేసరికి Rajamouli గదిలోంచి వినిపిస్తుంది, ఏంట్రా పాట అన్నాను నేను. తీసుకొచ్చి ఇలాగ ఆన్ చేశాడండి. అన్కంట్రోలబుల్గా ఏడుపు వచ్చేసింది నాకండి, అన్కంట్రోలబుల్. ఏమి సందర్భం, పెద్దన్న రీ రికార్డింగ్ కోసం కంపోజ్ చేశాడు కూడా చెప్పలేదు నాకు వాడండి. ఏంటి పాట వినిపిస్తుంది అన్నానంటే తీసుకొచ్చి ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. I was sobbing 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 shamelessly. నాకు తెలియదండి ఎందుకంత ఇది వచ్చిందో. అంటే ఏంటంటే అది పేట్రియాటిజం అలాగా తీసుకొచ్చిందండి. I'm sure same emotion audience will feel in the theatre.
That says a lot sir. మీరు అంతగా మీరు క్రియేట్ చేసిందే మీరు అంత మూవ్ అయిపోయారంటే it shows.
I'm swear and it's a truth. అసలు ఎందుకు చేసాడో నాకు చెప్పలేదండి ఆయన. పాట విన్న తర్వాత చెప్పాడు, రీ రికార్డింగ్ కోసం పెద్దని చేశాడండి. నా సినిమాలో అని కూడా నాకు తెలియదండి.
మీరు ఆలియా భట్ గారి గురించి కంటతడి పెట్టారు sir, and obviously this is a very emotional movie, అది క్లియర్ అయిపోయింది for audience and much needed emotion now for the society.
మళ్ళీ ఇప్పుడు కూడా వస్తుంది దొంగ ముంట.
ఇప్పుడు కూడా వస్తుంది సార్. ఎంత ఎంత ముద్దొచ్చేసే మీరు ఆ మాట అంటుంటారు సార్. సార్ మీరు దేశభక్తులు అనగానే మీకు గుర్తొచ్చే మొదటి రెండు పేర్లు ఎవరు సార్? అంటే జనరల్గా మన దేశంలో దేశభక్తులు లేక
నాకండి అంటే మన హిస్టారికల్ టైంలోకి వెళ్తే ఛత్రపతి శివాజీ, రాణా ప్రతాప్, మహారాజా రంజిత్ సింగ్, ఝాన్సీ లక్ష్మీబాయి, ఎవరి పేరున్నా రోమాంచితం అవుతుందండి.
అవునా సార్? సార్ అసలు అలా స్పందించగలగడమే గొప్ప ఇది సార్, మీకు అదృష్టం సార్.
అదృష్టం అండి.
So Keeravani గారి మ్యూజిక్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు మనం.
అల్టిమేట్ అండి, అల్టిమేట్.
సార్, ఇప్పుడు ఆలియా భట్ గారు కాకుండా ఇతర పాత్రధారులు అంటే ఇప్పుడు ఇద్దరు హీరోలు ఒక హీరోయిన్ గురించి ఎక్కువ వింటున్నాం.
ఆ బ్రిటిష్ లేడీ ఒక అమ్మాయి ఉందండి, మీరు ట్రైలర్ చూసారు కదా ఆవిడ.
అవును, తను.
She also integral part of the story.
Story. And how did you pick characters తెల్లవాళ్ళ కోసం? అంటే బ్రిటిష్ కాలం నాటి వాళ్ళు.
కాదండి, అంటే వాడు రూల్ చేస్తున్నప్పుడు వాడు లేకుండా కథ ఎలా ఊహిస్తాం?
లేదు, అది కాదు, అది కాదు sir. How did you pick అంటే ఆ నటులు ఎలా దొరికారని, అంటే అంతమంది అది Rajamouli గారిని అడగాలేమో.
అంటే కాస్టింగ్ డైరెక్టర్స్ వాళ్ళు తీసుకొస్తారండి. ఆ అమ్మాయి కూడా చాలా బాగుందండి, చాలా హోమ్లీ అండ్ లవ్లీ.
ఎప్పుడు చూస్తున్నారు సార్ సినిమా మీరు?
రేపండి.
రేపేనా? First show, first day first show?
First కాదండి, 11:30కి దొరికిన టికెట్స్.
రైట్ సార్, మేము కూడా ప్రపంచం అంతా మీతో కలిసి చూస్తుంది సార్. అందులో మరొక విషయం, సాంకేతికంగా ఈసారి డాల్బీతో పాటు అనేక టెక్నాలజీస్ ఎవరికి ఎలా సినిమా స్కోప్లో 3Dలో అన్ని ఫార్మాట్స్లో అందించడం అనేది చాలా గొప్ప ఘనత.
3D.
అంటే ఇది ఎంత పెద్ద ప్రాజెక్ట్ అంటే సార్, ఫ్రాంక్లీ మాకు ఇంటర్వ్యూలు చేస్తున్న వాళ్ళకు కూడా ఏం అడగాలో తెలియదు, because ఇది it is too big. ఒక సముద్రం గురించి మనం ఏం అడుగుతాం అంటే తారాగణం కావచ్చు, కథ కావచ్చు, అన్ని విషయాలు కూడా it is beyond our imagination. So we can only watch it and wonder at what is happening on screen sir. అది sir.
Thank you అండి.
Thank you so much for your time sir.
Thank you.
It's a great honour మీరు రావడం మాకు. అండ్ మీతో ఎప్పుడు ఇంటరాక్ట్ అయినప్పుడు we get inspired sir. రాబోయే కథల కోసం కూడా వెయిటింగ్ సార్. సీత కథ సార్, ఎస్పెషలీ సీత కథ తెరకెక్కాలి మీరు చెప్పిన ఆ రోజు నరేట్ చేసిన విధంగా. అండ్ ప్రస్తుతానికి ఈ సీతను చూసుకుని తృప్తి పడవచ్చు మనం RRRలో. Thank you very much sir. నమస్కారం.
నమస్కారం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.